భోగి పండగ సంబరాల సందర్భంగా రచ్చపల్లి అడ్డాల యువకులు సంక్రాంతి వస్తుంది, మాకు ఏదో ఒక సంబరాల్లో సందర్భంగా మాకు టోర్నమెంట్ పెట్టమని గత వారం 10 రోజుల క్రితం నన్ను అడగగా తప్పకుండా పెట్టిస్తానని చెప్పడం జరిగింది. దానికి ప్రతి ఒక్కరు సహకరించారు. యువకులు చాలా కష్టపడ్డారు, గ్రౌండ్ మంచిగా చదును చేసుకున్నారు, చాలా చక్కగా చదును చేసుకొని ఈరోజు అందరూ ఎలాంటి పార్టీలకు సంబంధం లేకుండా గ్రామంలోని మన ఊరు అనే ఫీలింగ్ తోటి అందరూ ముందుకొచ్చారు. ఈ టోర్నమెంట్ కూడా మా నాన్నగారు స్వర్గస్థులు అయినారు, వారి పేరు మీద ఈరోజు టోర్నమెంట్ పెట్టడం జరిగినది. దానికి ప్రతి ఒక్కరు సహకరించినారు. ముఖ్యంగా ఈరోజు భోగి పండగ, ఇళ్ళల్లో అందరి పండగ, ఈరోజు మాత్రం మా ఊర్లో గ్రౌండ్లో పండగలాగా జరిగింది. దీనికి సహకరించిన యువకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. గత మేము చదువుకున్నప్పుడు ఇంతకుముందు రామరెడ్డి చెప్పినట్టు మేము అక్కడ పాత ఊర్లో ఉన్నప్పుడు బూరుగు చెట్టు, వాస్తవంగా చెట్టును చూస్తే ఇది మంచి బ్యాట్ వెళ్తుందా, ఇలా ఇంకా కొంచెం దొడ్డుది అయితే వెళ్తుందా అని వడ్లు కొట్టుకొచ్చుకొని దాన్ని 15-20 రోజులు ఉల్లార పెట్టుకొని వడ్ల దగ్గర వేసి దానికి చెక్కించుకొని దానికి గమ్ము ఉన్ను పేవికిక్కు దాని దారం టాంకుస్ దారం లాంటివి కట్టుకొని క్రికెట్ ఆడుకున్న రోజులు ఉండేవి గతంలో. అప్పుడు ఊర్లో క్రికెట్ ఆడదామంటే ఎవరు ముందుకు రాకపోయేది. స్కూల్ వచ్చిన తర్వాత బ్యాగ్ కింద పడేసి ఒక్కొక్కరిని గుంజుకొచ్చి క్రికెట్ ఆడిచ్చేది మేము. అట్లాంటిది ఇప్పుడు చాలామంది యువకులు క్రికెట్లో మంచి ఉత్సాహం చూపుతున్నారు. ముఖ్యంగా యువకులు చెడు అలవాట్లకు పోకుండా ఇంతకుముందు మనల్ని చెప్పినట్టు పబ్జీ కానీ ఫోన్లల్లో ఇంకా వేరే వేరే చెడు గేమ్స్ ఆడకుండా ఇలాంటి క్రికెట్ కానీ బ్యాడ్మింటన్ కానీ షటిల్ కానీ ఇంకా ఎనీ కబడ్డీ కానీ ఎలాంటి ఆటలు ఆడుతా అన్నా కూడా నేను ఈ గ్రామం నుండి వాళ్ళకి అన్నింటిలో ముందుండి అండగా ఉండి అన్ని విధాల సహాయ సహకారాలు చేసి వాళ్ళకి తప్పకుండా నేను సహకరిస్తాను. ముఖ్యంగా చెడు ఉద్దేశంకు పోకుండా మంచి కార్యక్రమాలకు దేనికైనా నేను సపోర్ట్ ఉంటానని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా మొన్న సీఎం కప్ అని మండల లెవెల్లో పెడితే నా గ్రామం నుండి ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్న యువకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇట్లానే అసలు మన ఊరంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా అడ్డాల rachapalli అంటే మంచి ప్లేయర్లు ఉన్నారని రావాలి, ఏదో ఒక రకమైన పేరు ఉండాలి మన గ్రామానికి. దానికి మీరు ఎలాంటి ఆటలు ఆడినా నేను ముందుండి మీకు సహకరిస్తా, మీకు అన్ని విధాల అండగా ఉంటా, దేనికి వెనకాడకుండా మీకు సపోర్ట్ చేసి అన్ని విధాలు ఎంకరేజ్ చేస్తానని తెలియజేస్తున్నా. ఈరోజు నాలుగు టీంలు అయినాయి. నాలుగో టీంలో కూడా పూర్తిగా కాలేదు. ఇంకొకసారి టోర్నమెంట్ పెట్టినప్పుడు నా పేరు కావాలి, నా పేరు కావాలి, నేను ఆడతా, నేను ఆడతా అనేది రావాలి. నువ్వాడు, నువ్వాడు అనేటట్టు ఉండొద్దు ఎప్పుడైనా. ఎందుకంటే ఇంకా పిల్లలు చాలామంది ఉత్సాహంతో ముందుకు రావాలి. ఇట్లాంటి ఆటల ద్వారా చాలా ఆరోగ్యంగా ఉంటాము, ఎలాంటి చెడు అలవాట్లకు ఉండవు. మనం అన్ని విధాలు యోగా లాగానే అన్ని విధాలా బాగుంటుంది కాబట్టి బాడీ బాగుంటుంది, మనసు బాగుంటుంది, అన్ని విధాలా బాగుంటాం. కాబట్టి ఇలాంటి క్రీడలలో ప్రతి ఒక్క యువకులు పాల్గొనాలని కోరుకుంటున్నాం. ఈరోజు టోర్నమెంటు పెట్టగానే కొంతమంది ఉద్యోగస్తులు కానీ, ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ, గ్రామం కోసం గ్రామ లెవెల్ టోర్నమెంట్ అన్నోళ్ళే పాపం అన్ని బంద్ చేసుకొని ఈరోజు టోర్నమెంట్లో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. వేరే ఊర్లలో సిటీలో చదువుకున్న పిల్లలు కూడా ఉత్సాహంగా వచ్చారు, వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా. ముఖ్యంగా ఈ టోర్నమెంట్కు సహకరించిన యూత్ చిన్న పిల్లలు కూడా పాపం వాళ్ళు చాలా వరకు చిన్న చిన్న పనులు చేసి ఈ సక్సెస్కు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నా. ముఖ్యంగా మీకు ఇలాంటి టోర్నమెంట్లు ఎన్నైనా నేను పెడతా, మీకు అన్నిటికీ నేను అండగా ఉంటా, మంచి దారిలోకి సపోర్ట్ చేస్తా, చెడు దారిలోకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను సహకరించడం ఉండదు. ఈరోజు మొట్టమొదటి ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్న విజయ్ టీంకు నా సంతోషంగా 5,000 రూపాయలు క్యాష్ అవార్డు ఇస్తూ, తర్వాత సెకండ్ ప్రైజ్ కెప్టెన్ రామ్ రెడ్డి. రామ్ రెడ్డి చాలా ఉత్సాహంతో కష్టపడ్డాడు తమ్ముడు. కాకపోతే గెలుపు ఓటమి సహజం. All the best. ఖచ్చితంగా నెక్స్ట్ నువ్వు ఫస్ట్ ప్రైజ్ కొట్టాలని నేను ఆ భగవంతుని కోరుకుంటున్నా. రామరెడ్డి చివరి దాకా కొట్లాడిండు పాపం. All the best. Rama Reddy కూడా గెలిచినట్టు నా దృష్టిలో, కాకపోతే చాలా హార్డ్ వర్క్ చేసిండు. చాలా వాస్తవంగా ఏంటంటే ఇట్లాంటి కార్యక్రమాల్లో
అన్న పిల్లలకు ఉత్సాహం ఇవ్వడానికే ఓడిపోయాడు నాకు తెలిసి.
ఇంకొకటి కూడా, ఇప్పుడు ఆడిన ప్రతి టీంకు నువ్వు ఒక క్రికెట్ ప్రోత్సాహకంగా, ఏ ఉద్దేశం, ఏది ఎలాంటిది కూడా అవసరం లేదు. ఒక రెండు కిట్లు నువ్వు ఊరు కోసం ఒక రెండు కిట్లు ఇవ్వాలని నేను కోరుకుంటాను. రోజు వచ్చి ఎవరో ఒకరు ప్రాక్టీస్ చేస్తారు, చిన్నపిల్లలు కానీ మా వయసు వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఒక.